గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు దర్శకత్వంలో తెరకెక్కుతున్న పాన్ ఇండియా మాసివ్ ప్రాజెక్ట్ Peddi పై ఇప్పటి నుంచే దేశవ్యాప్తంగా భారీ అంచనాలు నెలకొన్నాయి. JanhviKapoor హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రానికి సంబంధించి తాజా అప్డేట్ ప్రకారం రామ్ చరణ్, జాన్వీ కపూర్ల మధ్య ఒక భారీ సాంగ్ తదుపరి షెడ్యూల్లో చిత్రీకరించనున్నారు. దీనికోసం రామోజీ ఫిలిం సిటీలో ప్రత్యేకమైన గ్రాండ్ సెట్ని నిర్మించబోతుంది. ఈ పాటలో రామ్ చరణ్ ఎనర్జెటిక్ కూడిన డ్యాన్స్ స్టెప్స్, JanhviKapoor గ్లామర్ స్క్రీన్పై ప్రధానంగా హైలైట్గా నిలుస్తాయని యూనిట్ అంతా చెబుతుంది. ఇప్పటి వరకు రామ్ చరణ్ చేసిన సినిమాలన్నిటికంటే Peddi పూర్తిగా భిన్నమైనది మరియు ప్రత్యేకమైనది మరియు భావోద్వేగంగా యాక్షన్ నెగిటివిటీతో కూడిన సినిమా అని అందరూ అంటున్నారు. బుచ్చిబాబు రాసిన కథలో గ్రామీణ ఎమోషన్ మరియు పవర్ ప్యాక్డ్ యాక్షన్ మిక్స్డ్ ఓ కొత్త ప్రపంచాన్ని చూపించబోతుందని ఇండస్ట్రీలో చెబుతున్నారు. ఈ చిత్రంలో శివరాజ్ కుమార్, జగపతి బాబు, దివ్యేంద్ర శర్మ వంటి నటులు కీలక పాత్రలో కనిపించనుండగా ARRahman సంగీతం ఈ చిత్రానికి మరో పెద్ద అస్త్రంగా మారబోతుంది. భారీ బడ్జెట్తో రూపొందుతున్న ఈ Peddi సినిమా వచ్చే ఏడాది మార్చి ఇరవై ఏడున థియేటర్లో ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ రిలీజ్ కానుందని చెబుతున్నారు. ఈ చిత్రం బాక్సాఫీస్పై ఏ స్థాయిలో సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో చూడాలి మరి.